రాబోయే రోజుల్లో పొత్తు ధర్మంలో భాగంగా విజయవాడ వెస్ట్ సీట్ కనుక జనసేనకు కేటాయిస్తే పార్టీ అంటే ఎక్కడ లేని అంకిత భావం, క్రమశిక్షణ చూపించేటువంటి మీరు సపోర్ట్ చేస్తారా, పనిచేస్తారా నిజాయితీగా?
సపోర్ట్ చేస్తాం. సపోర్టు పార్టీ పరంగా మనం ఎవరికైనా మద్దతు తెలుస్తాం. కానీ గొర్రెపోతులు మంద వెళ్తుంటుంది. ఎంత వాడు పాలేరు ఇది చేసినా కొన్ని గొర్రెలు అట్ట వెళ్తుంటాయి. ఎందుకంటే బాగాలేక ఏంటి అట్టగా క్యాండిడేట్ ఒక character, nature, capacity, how is behaving, ఈ 4 సంవత్సరాలు ఏ రకంగా బిహేవ్ చేశాడు అనేది అన్నీ చూస్తారండి.
Okay
ఈ రోజున ప్రజల్లో కూడా చైతన్యం వచ్చాం కాబట్టి డెఫినెట్గా ఆలోచిస్తారు.
ఓకే.
మేము మా వంతు మేము పార్టీ పరంగా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే అది కట్టుబడి ఉంటాం. కానీ ప్రజల్లో ఉండాలి కదా. ఇప్పుడు మంచి ఏంటో చెడు ఏంటో వాళ్ళు తెలుసుకొని సాయం చేస్తారు.
ఇంతకు టీడీపీ సపోర్ట్ కోసం బీజేపీ వెంపర్లాడుతుందా? బీజేపీ కాళ్ళు పట్టుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారా?
కాళ్ళు పట్టుకునే ఫోటో అది ఫాల్స్ ఫోటో, ఫేక్ ఫోటో అది. చంద్రబాబు గారు వెళ్ళింది అలయన్స్ గురించి మాట్లాడటానికి వెళ్ళారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు మన గవర్నమెంట్ వస్తుంది, ఇప్పుడు చేసిన అప్పులు మనం వాళ్ళ సహాయం లేకపోతే ముందు అడుగు వేయలేము, కాబట్టి వాళ్ళు కూడా మనతో ఉంటే మనం ఏదైతే ప్రజలకు వాగ్దానాలు చేశారో అవి అమలు చేయడానికి బాగుంటుందనే ఆలోచనతో వెళ్ళటం జరిగింది. అంతేగాని Chandrababu is a one of the personality for our state, not for state, not for India. Is a well known man throughout the country.
నిజంగా బీజేపీతో పొత్తు మీకు ఇష్టమేనా?
అది నేను చెప్పకూడదు, నాకు ఇష్టమా ఇష్టం లేదా అనేది మా నాయకుడు ఆర్డరే ఆర్డరు, నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా జరిగేది జరుగుతుంది.
ఎందుకు? బీజేపీతో టీడీపీ కానీ టీడీపీతో బీజేపీ కానీ పొత్తు పెట్టుకుంటే దళిత బహుజనుల మైనార్టీ ఓట్లు మొత్తం గంపగుత్తగా వైసీపీకి వెళ్ళిపోతాయి అనేటువంటిది రాజకీయ విశ్లేషకుల అంచనా. మీరు ఒప్పుకుంటారా దీనికి?
దాన్ని అందరికీ తెలుసు, అందరూ అదే అంటున్నారు, అందరూ అదే అంటున్నారు. ఓ common man also saying BJP రాష్ట్రానికి ఏ న్యాయం చేయలేదనే భావన కామన్ పబ్లిక్లో ఉంది. బట్ గవర్నమెంట్ నడవాలంటే బీజేపీ సహకారం సెంట్రల్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు లోపాయి గారిగా బీజేపీతో ఉన్నారు కదా, ఈ స్టిల్ this minute కూడా ఉన్నాడు ఆయన. వీళ్ళు ఓపెన్కి వెళ్ళారు, ఆయన లోపలికి ప్రభుత్వంతో ప్రభుత్వం చేస్తారు.